Nellore నగరంలోని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విచ్చేసి పాల్గొన్నారు. ముందుగా వీఆర్సీ గ్రౌండ్స్ నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ చేపట్టారు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రపరచుకోవాలని, తద్వారా అంటువ్యాధులు రాకుండా ఉంటాయని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో అవగాహన పెంచే విధంగా అధికారులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని నగర కమిషనర్ సూర్యతేజ, అధికారులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఈరోజు మన ముఖ్యమంత్రులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం ఈరోజు మనం ప్రారంభించాము. కమిషనర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళు రావడం, ఎందుకంటే మెయిన్ ఇక్కడ కమిషనర్ రోలు మున్సిపాలిటీలో చాలా ఉంటుంది. అట్నే కలెక్టర్ గారు మనకి రాష్ట్రం, మన జిల్లా అంతా ఇది పాటించాలా. ఈ స్వచ్ఛ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే గ్రామాల్లో ఈరోజు మీ అందరికీ తెలుసు, ఒక టాయిలెట్ వాడాలంటే ఎవరికి కూడా ఇష్టపడటం లేదు. దాన్ని మనం కలిగించాల. గ్రామాల్లో టాయిలెట్స్ని లేని దగ్గర కట్టియడం, గవర్నమెంట్ తరఫున కట్టియడం, దాన్ని వాడేటట్టుగా కూడా మనం చేయాల. దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి అక్కడ ఎవరెవరు ఉన్నారో దానికి తగ్గ పొజిషన్స్లో ఉన్నోళ్ళు దీన్ని ముందుకు తీసుకోవాలా. అట్నే మా సైడ్ నుంచి పొలిటికల్గా కూడా లోకల్ లీడర్స్ ఉంటారు. ఆ లీడర్స్ కూడా ఇది ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ముఖ్యం. సో ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలంటే గ్రామాల్లో లీడర్స్ కూడా దీన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరికి కూడా ఇది మనము వాళ్ళకి 10 సార్లు చెప్తే కానీ ఈ టాయిలెట్కి పోవాలా మనము అనే కోరిక వాళ్ళకి కలిగించేటట్టుగా మనం చేయాలి. చేస్తే కానీ అది ముందుకు పోదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకుంటారు మన ముఖ్యమంత్రి. సో దీన్ని ఇంపార్టెన్స్ కూడా మనం కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మనందరం కూడా దాన్ని ముఖ్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్పేది, మన ఇంట్లో శుభ్రత, అట్నే బయట కూడా అదే శుభ్రత ఉండాలా. అది మనసులో పడిందంటే యువకులు మెయిన్ ఇళ్లల్లో చూస్తుంటారు, బయట వచ్చి కూడా దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి యువకులు ఈరోజు ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళకి ఆ ఆలోచన రావాలా. శుభ్రత అనేది ముఖ్యం. అది చేయాలంటేనే పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరూ మనసులో అది మనం అందరం దాన్ని పాటించేటట్టుగా ఈరోజు ప్రమాణం చేసినట్టు మనము దీన్ని ముందుకు తీసుకోవాలని చెప్తున్నాం.
ఇక్కడ నెల్లూరు జిల్లాలో మార్నింగ్ ఒక 3 కిలోమీటర్స్ వాక్తో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో చూస్తే మనం ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్స్లో, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం అదొక కార్యక్రమం కింద టేకప్ చేయడం జరిగింది జిల్లాలో. రెండోది, ఈ ఉపాధి హామీ పథకం కింద చాలా వరకు మనం community soak pits, individual soak pits sanction చేయడం జరిగినాయి. ఈ సోక్ పిట్స్ కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా శాంక్షన్స్ ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కనీసం ఒక సోక్ పిట్ అయినా ఈరోజు గ్రౌండ్ చేసి, ఆ సోక్ పిట్ గ్రౌండ్ చేసిన దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ఒక 20-30 మందినైనా పిలిపించుకొని దానికి సంబంధించి అవేర్నెస్ కల్పించడం, అది కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి మన సిబ్బందులకి. అది కూడా లోకల్ జనాల్ని, అంటే అక్కడ ఉన్న లోకల్ పాపులేషన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చేయమని చెప్పాము. సో అది రెండో కార్యక్రమం కింద తీసుకున్నాము. మూడో కింద మన ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, అంటే పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చిన్న డిపార్ట్మెంట్ ఉన్నాయి, కనీసం ఒక 10 గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోమని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు అది కూడా మొదలు పెట్టడం జరిగినాయి. సో ఇలా ఒక 3-4 కార్యక్రమాలు ఈరోజు క్లియర్గా మనం ఈరోజు మొదలు పెడుతున్నాము. ఇదే విధంగా ప్రతి థర్డ్ సాటర్డే కూడా ప్రతి నెలలో కూడా రకరకాల కార్యం ఆల్రెడీ మనకు షెడ్యూల్ అయితే స్టేట్ లెవెల్ నుంచి ఇవ్వడం జరిగినాయి. ఈ యొక్క రోజు మనం క్లీన్ స్టార్ట్ అని చెప్పి, అంటే స్టార్టింగ్ జనవరి కాబట్టి స్టార్ట్ ఆఫ్ the campaign కాబట్టి క్లీన్ స్టార్ట్ అని చెప్పి గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ కానీ క్లీనింగ్ ఆఫ్ ఆఫీసర్స్ కానీ దాని మీద ఫోకస్ పెట్టడం జరిగినాయి. నెక్స్ట్ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అలా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క థీమ్ ఉంది. ఆ థీమ్ ప్రకారం ప్రతి ఒక్క నెలలో ఉన్న థీమ్ ప్రకారం దానికి ముందు ఒక 20 రోజు మనకు మూడో సాటర్డే కాబట్టి ఇనీషియల్గా ప్రిపేర్ చేయడానికి ఒక 15 నుంచి 20 రోజు దొరుకుతాయి. ఆ 15 నుంచి 20 రోజు ప్రిపేర్ చేసుకొని చాలా క్యాంపెయిన్ మోడ్లో కనీసం ప్రతి ఈ యొక్క 3-4 నెలల్లో కనీసం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క పాపులేషన్ని కూడా టచ్ చేసినట్టు యాక్టివిటీస్ టేకప్ చేస్తాను. ఆనరబుల్ ఎంపీ గారు కూడా వాళ్ళకి సంబంధించిన సిబ్బందులు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టున్నారు. సో అది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసుకొని జిల్లా స్థాయిలో ఇది ఒక ప్రాపర్గా సక్సెస్ఫుల్గా చేస్తామని అనుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర దినోత్సవంగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మనకి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యుఎల్బీస్ అన్ని పట్టణాలు, నగరాలు, అలానే పల్లెల్లో కూడా ప్రతి నెల మూడో శనివారాన్ని ఈ స్వచ్ఛ దినోత్సవంగా పాటిస్తూ, అలానే ఆ ఒక్కరోజే కాకుండా స్వచ్ఛతని ఒక జీవనంలో ఒక భాగంగా చేసుకోవడానికి, అలానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మారడానికి ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలన్న ఉద్దేశంతో, ప్రజలందరికీ కూడా ఆ స్ఫూర్తిని అందించాలన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా మనకి ఈ స్వచ్ఛతని తెలియజేయటం కోసం ఒక ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆ ర్యాలీలో మెయిన్గా ఏవైతే మన నెల్లూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా మార్చుకోవడానికి చేపట్టాల్సిన చర్యలు, అదే అవగాహన కల్పించడం, చెత్త బయట వేయకపోవటం గురించి కానీ, ప్లాస్టిక్ వినియోగం గురించి కానీ, సెగ్రిగేషన్ గురించి కానీ, అలానే మనం నగరంలో యూజీడీ సిస్టమ్ వస్తుంది, సివరేజ్ బయటికి లేకుండా చేయడం వల్ల కానీ, మంచి తాగునీటిని అందించడం కానీ, ఓపెన్ ప్లాట్స్ క్లీన్ చేసుకోవడం కానీ, ఇవన్నిటి మీద అవేర్నెస్ కల్పించడం. అలానే ఎందుకంటే స్వచ్ఛత అనేది కొంతమంది చేసే పని కాదు, అందరు కలిసికట్టుగా చేస్తే మాత్రమే నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ లక్ష్యంగా, అలానే స్వచ్ఛ ఆంధ్రాకి చేయడానికి ఇది ప్రతి మూడో శనివారం కూడా చేపట్టే కార్యక్రమం. ఈరోజు మొదటి రోజు, మనకి ఈరోజు మొదటి ప్రారంభోత్సవం కూడా ఉంది కాబట్టి ఈరోజు నెల్లూరులో ఇది చేయడం జరుగుతుంది. అలానే గౌరవ కలెక్టర్ గారు అలానే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. Thank you.
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు సూర్యతేజ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ నిర్వహించడం చాలా శుభప్రదం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ నిర్వహించేవారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో స్వచ్ఛ భారత్ నిర్వహించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అభివృద్ధి చెందిన దేశాలకు నిదర్శనమే స్వచ్ఛ భారత్. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛ భారత్లో మూడో శనివారం పాల్గొని జిల్లాని నభూతో నభవిష్యత్ అన్నట్టు తీర్చిదిద్దాలి. అందరూ కూడా పాల్గొని స్వచ్ఛ భారత్ అనేది ప్రతి ఒక్కరు చేయాల్సిన కర్తవ్యం. ఎప్పుడు కూడా స్వచ్ఛ భారత్ చేస్తే పిల్లలు కూడా అభివృద్ధి, వాళ్ళ జ్ఞాపక శక్తి, అన్ని లోటుపాట్లన్నీ కూడా తెలుస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. మా కూటమి ప్రభుత్వంలో.